సృష్టికర్తను మరిచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. సృష్టికర్తను మరిచావు నీవు, సృష్టిని నీవు పూజింపదగునా. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రారండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రారండి. Praise the Lord. ప్రియమైన చంద్రుగొండ చంద్రుగొండ గ్రామ ప్రజలందరికీ ఈ ఉదయకాల సమయంలో ఒక శుభవార్త మేము తీసుకుని వచ్చామండి. ఈ చంద్రగ చంద్రగొండ గ్రామ ప్రజలందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమిస్తున్నారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ఒక కులానికి మతానికి సంబంధించిన దేవుడు కాదండి. సృష్టికర్త అయిన దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మానవుని రూపంలో ఈ లోకంలో జన్మించడం జరిగింది. ప్రజలందరి పాపాలన్నీ ఆయన మీద వేసుకొని సిలువలో రక్తం కార్చి మరణించి మరలా మూడు మూడు రోజుల తర్వాత.